చేయదు.
మ్మ్. అందరికీ ఒకే వే- విధంగా సమయం సందర్భం పనిచేయదు అని అంటున్నారు మీరు. మరి మూడోసారి మోదీ అంటే రెండుసార్లు ఆల్రెడీ వచ్చారు కదా, మరి లాస్ట్ టైం ఎందుకు రాలేకపోయింది మన హైదరాబాద్ నుంచి ఎవరు ఎంపీ సీట్ ఎందుకు గెలవలేకపోయారు?
లాస్ట్ టైం మనకు ఏమైందంటే అభ్యర్థిని పెట్టాము మేము మేము దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి హైదరాబాద్ సీటు పైన.
ఉమ్. ఉమ్.
సరే ఇక వాళ్ళ ఒక మనకు ఇన్ని సీట్లు ఉన్నాయి కదా, ఒక్క సీటు మీద మనకు దాని మీద ఫోకస్ పెట్టలేకపోయినాం.
మ్మ్.
ఈసారి మేము హండ్రెడ్ పర్సెంట్ మాధవీలత మీద ఫోకస్ పెట్టాము. అక్కడ do do ఓట్లు ఫైవ్ ల్యాక్స్ ఓట్లు తీయించాము.
మ్మ్.
మళ్ళా అక్కడ మహిళలు బురకా వేసుకొని వస్తే వాళ్ళకు కూడా మీరేనా కాదా అని ఎంక్వైరీ చేయడం జరిగింది.
ఉమ్.
ఆఫీసర్లకు కూడా చెప్పడం అది, ఏ వ్యక్తి వచ్చినా మీరు కంపల్సరీ ఆ వ్యక్తిని చెకప్ చేసినాకనే ఓటు ఇవ్వండి. హిందువు కానీ క్రిస్టియన్స్ కానీ ముస్లిం కానీ ఎవరైనా సరే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హిందువులు కూడా కట్టుకొని వస్తారండి, ఎవరిదైనా సరే తీయాలా.
ఉమ్.
తీసినాక ఆ వ్యక్తి కరెక్టా కాదా ఓటర్లు చూస్తేనే, నేమ్ చూస్తేనే, ముఖం చూస్తేనే తెలుస్తుంది. మళ్ళీ హిందువులకు అందరికీ ఇది పని చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇది పనిచేయాలి కదండి.
మరి.